అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారుల ఇండ్లను జియో ట్యాగింగ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వము సచివాలయం సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల ముప్పై నాలుగు వేల మంది సామాజిక భద్రత పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా యాభై మూడు లక్షల యాభై మూడు వేల మంది ఇండ్లను జియో ట్యాగింగ్ పూర్తయినట్లు ఈరోజు పెన్షన్ పంపిణీలో పర్యవేక్షించడం జరిగింది. ప్రభుత్వం సుమారు యాభై లక్షల మంది ఇండ్లను వద్దనే ఉండి పెన్షన్ పంపిణీ జరిగినట్లు గుర్తించింది. మిగతా చోట్ల కూడా చాలా వరకు సర్వే సమస్యల కారణంగా మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇతర ఏజెన్సీ ప్రాంతాలలో ఈ సమస్యలు ఎక్కువగా ఉండడం వల్ల ఫిబ్రవరి ఒకటి కల్లా మిగతా లబ్ధిదారుల ఇండ్లను జియో ట్యాగింగ్ కూడా పూర్తి చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. పెన్షన్ పంపిణీలో అవినీతి సంఘటనలు వెలుగులోకి చూసిన నేపథ్యంలో ప్రభుత్వం అవినీతికి పాల్పడిన వ్యక్తిని ఉద్యోగంలో నుంచి సస్పెండ్ లేదా తీసివేయడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్ దారులు పంపిణీ చేసే అధికారులు ఎవరైతే ఉంటారో వారి పెన్షన్ను పంపిణీ చేసినాక పెన్షన్ దారుల నుండి లంచం లేదా డబ్బులు వసూలు చేయడం వల్ల ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది. ఆ అధికారిపై కఠిన చర్యలు తప్పవని, అలాగే వారి ఉద్యోగం సస్పెండ్ లేదా తీసివేయడం జరుగుతుందని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. Ntr Bharosa pension పథకం కింద అందిస్తున్న సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీపై లబ్ధిదారులపై వారి ఇండ్ల వద్దనే జరిగేలా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపడుతుంది. ప్రతి నెల దాదాపు తొంభై శాతం పైగా పెన్షన్లను గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగుల లబ్ధిదారులకు ఇండ్ల వద్దనే వెళ్లి పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం ఆదేశించింది. కొన్ని చోట్ల కొంతమంది ఉద్యోగుల వివిధ కారణాల ద్వారా అందిస్తున్న దీనిపై నిఘా పెట్టిన ప్రభుత్వం ఎక్కడ పంపిణీ జరుగుతుందో గుర్తించేందుకు జియో ట్యాగింగ్ను వినియోగిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఇళ్లకు జియో ట్యాగింగ్ యాభై మూడు లక్షల లబ్ధిదారులకు ఇళ్లకు పూర్తి అయినట్లు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెన్షన్ లబ్ధిదారులను ఒక కాల్ చేయడం జరుగుతుంది. ఆ కాల్ ఏ విధంగా వస్తుందంటే ఐవీఆర్ఎస్ అనే ఒక కాల్ రావడం జరుగుతుంది పెన్షన్దారులు. మీ ప్రాంతంలో, మీ జిల్లాలో, మీ మండలంలో, మీ ఊర్లో ఎవరైనా పెన్షన్ పంపిణీ చేసే అధికారులు లంచానికి పాల్పడుతున్నారా లేదా అని కనుక్కోవడానికి ఐవీఆర్ఎస్ అనే ఒక కాల్ పెన్షన్ లబ్ధిదారులకు ఫోన్లు చేయడం జరుగుతుంది అని రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ చేయడం జరిగింది. ఒక జిల్లాలో ఫైవ్ పర్సెంట్ చేయడం జరుగుతుంది అని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వంలో పెన్షన్దారులు ఉంటారో వారి యొక్క పెన్షన్ను, బ్యాంక్ అకౌంట్ను ఒక మొబైల్ లింక్ చేయించుకోవడం మంచిది. అలాగే ఆధార్ ఈకేవైసీ అప్డేట్ ఖచ్చితంగా చేయించుకోవడం మంచిది. రాష్ట్ర ప్రభుత్వంలో పెన్షన్ల లబ్ధిదారులకు ఇండ్లకు జియో ట్యాగింగ్ ఈ విధంగా చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వంలో పెన్షన్ లబ్ధిదారుల ఇండ్లను జియో ట్యాగింగ్ ఈ విధంగా చేయడం జరుగుతుంది. జియో ట్యాగింగ్ సరి చేసుకునే విధానం ఇది అన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అరవై మూడు లక్షల ముప్పై నాలుగు వేల మంది పెన్షన్లు పొందుతున్నట్లు, అందులో భాగంగా యాభై మూడు లక్షల యాభై మూడు వేల పెన్షన్ దారుల వరకే ఈ జియో ట్యాగింగ్ పూర్తయినట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మిగతా వారికి ఫిబ్రవరి ఒకటి వరకు ఈ జియో ట్యాగింగ్ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేస్తామని సచివాలయం సిబ్బంది ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెన్షన్లపై ప్రస్తుతానికి అప్డేట్ ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి అప్డేట్, మోర్ అప్డేట్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thanks for watching.